ఏడుపు వస్తుంది వంశీ.
అబ్బాయి
కాదు, మీరు రావద్దు.
నీకేం చెప్పినా అసలు, నీకేం చెప్పినా ఫస్ట్?
చూడు వెళ్తున్నా.
ఏ నువ్వేం బిక్తున్నావురా? నువ్వు ఉన్నావు కదా ఇన్ని, ఏం బిక్తున్నావు?
అతను లాగిండు తారు.
నువ్వు అమాయకంగా పెట్టక కొడతా, నేను చెప్తున్నాను. బూతులు చెప్పాకరా రే.
అన్న 2 నిమిషాలు అయితే ఏమైపోయిందని అక్కలకు ఇప్పుడు రెండే రెండు నిమిషాలు ఆగమని చెప్పాను.
నువ్వు ఎవడరా అసలు? నిన్న మొన్న వచ్చి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మీద అంటున్నావు.
వాడి పిల్లలకి రేపే. ఏ వాళ్ళు కోపడుతు, ఎందుకు కోపడుతున్నా?
చల్ ఏ ఆపరా నువ్వు కూడా.
ఏమన్నా విందాము.
Hello guys, welcome back to our channel Gully Poris.
Hello guys, welcome back to our channel Gully Pori reviews. Sorry, reviews కాదు,
Free promotion అనమాట. So last video Gully Poris upload మీరు ఆల్రెడీ చూసి ఉంటారు లాస్ట్ వీడియో. సో నన్ను వీళ్ళందరూ ఎట్లా అడుకుర్రు అంటే నాతో నాకు ఏడుపు వచ్చింది, వంశీ నన్ను ఇప్పుడు మోసం చేసిండా అని చెప్పేసి.
చూసినాం అంటే కొన్ని రోజుల తర్వాత అయితే ఓకేనా?
తర్వాత జయక్క ఉండి ఇడికి వచ్చి సీరియస్గా చెప్పినప్పుడు అబద్ధం కాదులే అనుకుని నమ్మిన. ఆడికి పోయినాక గట్టి ఎర్రిపూ చేసిర్రు, కానీ ఆడికైనాక కొండేరి పాప కొండేరి పాప అని చెప్తుర్రు.
జారుతున్నా
ఇట్లా అంటే జాగ్రత్త అక్క నువ్వు. సో నేను కూడా గట్టిగా ఫిక్స్ అయినా, రివెంజ్ ప్రాంక్ వంశీ మళ్ళా నువ్వు నా
నేను అంతే. వంశీ నాకేం సంబంధం లేదు, ఇదే తీసుకొని వచ్చి నువ్వు వాడికైతే సపోర్ట్ చేస్తావు, నాకు సపోర్ట్ చేయవా అని చెప్పేసి తీసుకొచ్చి గుంజుకొచ్చి కూర్చోబెట్టింది. ఏమైనా ఉంటే మీరు చూసుకోండి, మీ లావాదేవీలు ఏమైనా ఉంటే.
ఆహా మళ్ళా సరే
మేము ప్రాంక్ చేస్తున్నాం ఇప్పుడు, అర్థమైంది కదా నీకు మొత్తం. అయితే అక్కడ నుంచి మేము పరిగెత్తుకుంటూ వస్తాం, నువ్వు ఫోన్ వీడియో తీస్తున్నట్టుగా తీయు, చెప్పక ఎవ్వరికి. మళ్ళీ నువ్వు నవ్వేసి చెప్పేసినావు అనుకో, వంశీకి చెప్పు నేను సడన్గా అక్క వాళ్ళు అక్కడ నుంచి ఉరికొస్తుంటుంటే నేను ఏమైందో అని చెప్పేసి వీడియో తీస్తున్నా అని చెప్పేసి అను.
ఫోన్ మాట అటు ఇటు తిరుగుతున్నా అక్క వాళ్ళు ఉరికితొస్తూ నేను అప్పుడే వీడియో తీసిన అని చెప్పేసి చెప్పు. గిదే మేము ఇది చెప్తాము అనాలి. తర్వాత వంశీ ఎట్లా రియాక్ట్ అవుతాడు
చూద్దాం, ఇవి వాళ్ళు తెలుస్తుంది గాయస్.
నన్నకి
అంటే నార్మల్ గా వాళ్ళు బయటికి పొద్దున పూట బయటికి పోతుంటేనే ఎవరన్నా వస్తురా, బాయ్స్ వస్తురా లేదా అని చెప్పేసి అంత కేర్ చేస్తారు.
అసలు ఏంది, మీరు బయటకు పోవద్దు, మీరు బయటకు పోవద్దు, ఎవరైనా పోతే కూడా ఎంటర్ రావాలి, అది కావాలి ఇది రావాలి.
ఈ Night Time అయితే ఇంకెట్లా
ఇప్పుడు ఏమంటారో చూద్దాం, ఇప్పుడు ఏమంటాడో చూద్దాం.
ఏమన్నాడు, కొట్టుడే పల్ల పల్ల వీకుడే తెలిసి కూడా చేస్తున్నాం చూడు, అది మా పిచ్చితనం.
నన్ను వంశీ కొట్టాడు.
గాయస్ అక్క వాళ్ళు అయితే నాకు చెప్పారు కదా వీడియో తీయమని, నేను తీస్తున్నా. నాకు ఒరే వంశీ నాకైతే ఏంటి తెలియదురా బాబు, వాళ్ళే చెప్పారు. అయిపోయారు ఇద్దరు.
అమ్మో బాబాయ్, ఓ నిజంగా అబ్బాయిలు ఏదో చేసేస్తున్నారు.
హలో హలో వంశీ, ఒకసారి ఇడికి రా, గేట్ దగ్గరికి. ఏడుపు వస్తుంది వంశీ. అబ్బో.
ఏమైందా?
అక్కడ నుంచి చేపట్టుకొని గుంజినారు అటు వెళ్తే అక్కడ ఉన్నారు.
దీనికేమైంది? ఏమైంది?
కాదే అసలు
వీడియో తీసాను నేను, అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాను, వాళ్ళు వచ్చారు, నాకు భయం వేసి దూరం నుంచి వీడియో తీసాను.
ఎవరు వచ్చి
అబ్బాయి లేకుండా మేము బయటికి వెళ్ళొద్దని చెప్పాం కదా.
అసలు ఏమైంది?
ఎవరు వీళ్ళు? లంజోడు కోసం మీరు ఎందుకు? అరే అరే బండిది బాయ్, నువ్వు బండిది ఫస్ట్, బండిది మీ ఇంట్లో వాళ్ళు బండి బాయ్, నువ్వు బండిది బాయ్, నువ్వు మొట్టలో మొట్ట అన్నీ చెప్తాను.
ఇక్కడ నుంచి గీకినారు ఇట్లా.
అబ్బాయి లేకుండా బయటికి ఎందుకు వెళ్ళారక్క మీరు? అబ్బాయి
నీకేం చెప్పినా అసలు? నీకేం చెప్పినా ఫస్ట్? బయటికి ఎందుకు పోయినా చెప్పు ఈ టైంలో.
వాళ్ళు ఎవరు ఫీల్ అయ్యారంట వాళ్ళు.
ఏంది ఇప్పుడు మావా వాడు కూడా అసలు ఈ టైంలో బయటికి
ఎవడు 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 ఎవడు
బయటికి ఓవర్ యాక్టింగ్.
తాళమి తాళమి
ఫోన్ చేసి మీరు ఏం చేసినావు? ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు, వాడు పోయినాక ఆడు ఎవడు లేడా?
చేతి లాగితే నేనేం చేస్తాను అంటే అప్పుడు కూడా చేయి లాగేటప్పుడు నేను ఉరికితే వచ్చినాము.
ఓడబెట్టి కొడతా చెప్తున్నా. చెప్పలేదా నీకు?
కదా వంశీ,
చెప్తున్నా. నేను ఆల్రెడీ మేము చెప్పినాము, 6 o'clock కి అసలు బయటికి పోకండి, 6 తర్వాత అని చెప్పినాము. ఎందుకు వేరు అసలు? ఏం పనులు?
ఫోన్ చేయొచ్చు కదా.
ఎవరు లేకుండే.
వాళ్ళ మీద ఎందుకు ఏదవుతున్నా? ఆగు, ఆగు.
ఏ పిచ్చా, చెప్పినాంరా.
ఏ, ఆగు. వాళ్ళ అమ్మ తింటున్నా, వాళ్ళ అమ్మ తింటున్నా, పా. పా, పా. ఏ పా.
కొడతానే చెప్తున్నా.
ఎవరో చేయలాగారంట, ఎవరో చేయలాగారంట.
అక్కడ నుంచి వస్తున్నా, మేము వాకింగ్ అని చెప్పినాం కదా.
చెప్తుంటే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు.
మీరు నైట్ ఎందుకు వెళ్తారు అసలు నాకు అర్థం కావట్లేదు.
చెప్పిండా లేదా? క్లియర్ గా చెప్పిండు, బయటికి దాటకండి, ఆ రోడ్డు కూడా దాటకండి అని చెప్పిండు.
ఇందాక నేను తీసుకెళ్ళాను ఇద్దరిని షాప్ తీసుకెళ్ళాను. ఏది కావాలంటే.
మళ్ళీ ఏం పని మీకు? మళ్ళీ ఎవరు లేడా? ఏ నువ్వేం బిక్తున్నావు? నువ్వు ఉన్నావు కదా, ఇన్ని ఏం బిక్తున్నావు?
తెలియదు అన్న అక్క వాళ్ళు వెళ్ళినట్టు నన్ను పిలిచారు.
నువ్వు ఎందుకు నిన్ను ఎందుకు పెట్టినావు? నువ్వు వాళ్ళతో ఉండొచ్చు, ఏం పని ఉంది నీకు?
సైదులాడా సైదులాడా
వీడిని పిలిచిన నేను అసలు రానే రాలేదు.
అన్న నేను పైన ఉన్నా అన్న, ఆఫీస్ షిఫ్టింగ్ అయితే అన్న వాళ్ళతో ఉన్నా అక్కడ నేను.
నీకు ఏం పీకే పని రా? ఏం చేస్తున్నావు చెప్పవా?
అన్న అక్కడ షిఫ్టింగ్ చేసిన ఫ్యాన్లో పిలిచినామన్న అడుగు, నేను ఖాళీగా లేను, నేను చెప్పాను అక్క వాళ్ళకి.
అంతగానో కూడా వాళ్ళని పోయి కొట్టాలి, మమ్మల్ని కొట్టినట్టు కాదు.
అజితనా
నేను కొడతా చెప్తున్నా, మళ్ళా కొడతా.
నా పేరికి రాకు.
నాకు అసలు
నువ్వు లవ్ చేస్తారే మరి ఇంకు పో వాళ్ళని.
ఆగా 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 ఆగా
లవ్ చేస్తలే అది అని మాట్లాడి చెప్తున్నాను, ప్రతిదానికి లవ్ చేస్తలే అది ఇది డైలాగ్ ఒకటి ముఖం బాగుంటుంది చెప్తున్నా.
మరి జరిగింది నీకు చూపించినప్పుడు నువ్వు వాళ్ళని ఎక్కడానికి నన్ను కొట్టుడేంది?
ఓవర్ యాక్టింగ్. అసలు నేను ఎవడు పొమ్మన్నాడు? ఏ పిచ్చి పట్టిందా ఈ టైంలో?
అక్క ఎమర్జెన్సీ అక్క,
పోయిందే చేసిందే అది ఎమర్జెన్సీ మాకు చెప్పు, మేము లేమా?
ఆగువా. ఓ ఫస్ట్ మళ్ళా
వాకింగ్ అంటే
ఇదంతా స్పేస్ కదా జయ,
రోజు పోతాం కదా,
రోజు ఎందుకు పోతున్నావు?
రోజు ఎందుకు ఎవరు పంపిస్తాను నిన్ను?
నీ ఏం చెప్తున్నాం మీకు?
రోజు పోతా అంటే ఏంది నాలుగు గోడల మధ్యలోనే తిరగాల?
ఉండు చెప్తే మేము తీసుకుపోతాం కదా, మేము ఎవడొద్దంటలేడు.
అక్క ఆల్రెడీ రీసెంట్ జరిగింది
నువ్వు చేసుకున్నావు అంటే నాకు
మళ్ళా కొడతా ఇప్పుడు, మళ్ళీ చెప్తున్నా జోక్గా సీరియస్ చెప్తున్నా, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకిడా. పోవద్దని చెప్పినా కూడా పోయి మళ్ళా
మా మీద కాదు, ఫస్ట్ వాళ్ళ మీద చూపి ప్రతాపం నీది.
ప్రూఫ్ తో చూపించినప్పుడు వాళ్ళని ఇంకా పోవాలి.
అక్కడ ఏమన్నా కనిపిస్తుంది అలా అది తీసింది. నువ్వేం చేస్తున్నావు ఇంతసేపు?
కాదు, నీకు వీడియో వచ్చు కదా, కాల్ చేయడం రాదా?
ఫోన్ చేయొచ్చు ఆ టైంకి
వాళ్ళని తీసుకెళ్ళొచ్చు కదా.
నేను ఇప్పుడే బయటకు వస్తున్నా, పిల్ల ఫోన్ వచ్చింది.
అవునక్క, నాకు కాల్ చేయొచ్చు కదా, నాకు ఒక మాట కాల్ చేసి మేము ఉన్నాం కదా.
వీళ్ళ తర్వాత మనం ఏం చేస్తాం రా?
అప్పుడే స్పాట్ లో వాళ్ళు ముగ్గురు అమ్మని ఉంటాను అప్పుడే స్పాట్ లో.
నేను ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ కొంచెం భయం వేసి వీడియో
చెప్పి ఉన్నారు కదా, తీసుకెళ్లాల్సింది కదా అన్న, వాళ్ళు ఉన్నారు కదా సైజులో వెంకీ అన్న వాళ్ళు.
సరే ఇప్పుడు పోవడమే మీకు ఇది కదా, రావడానికి చేతనైతలేదు కానీ ఇంకా ఎందుకు పోయారు, ఎందుకు పోయారు?
నాతో ఉన్నాడు. ఏ
ఆడ ఎవరున్నారు జయ?
అరే ఎందుకురా
చేసిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయారు కదా,
పోవడానికి మాకు ప్రాబ్లం కాదు జయ.
ఎందుకే
ఇప్పుడు వాళ్ళు ఎలా లేని వాళ్ళ మీద ఎలా రియాక్ట్ అవుతావు?
మాకేం చేతకాకనా?
పాప ఇప్పుడే చూపిస్తాం బా, చేసి చూపిస్తాం బా, నేను చేసి చేస్తాను.
వెళ్ళొచ్చు కదా.
అసలు మీరు పోకపోతే అసలు అమ్మదు కదా అంటారు. నేను
మాకు తెలియదు కదా అక్కడ ఉంటామని మాకు తెలుసా?
తీసుకెళ్ళొచ్చు కదా ఎవరినన్నా మీతో.
తెలియదంటే ఇప్పుడు అయితే జయ, తెలిసే కదా చెప్పిండు అన్న పోవద్దని.
అక్క నువ్వు లాగిండు
నువ్వు అమాయకంగా పెట్టక కొడతా నేను చెప్తున్నాను. పోకని చెప్తే కూడా ఫోన్ చేయకుండా, అసలు ఎందుకైనా బయటికి ఫోన్ చేయకుండా నాకు
ప్రతిదానికి మరి వస్తున్నావా పిలుస్తే?
ఇందాక తీసుకెళ్ళాలి,
అవును పనులుంటే మీతోనే ఉండాలా ఇంకా తెల్లారులు?
మరి పనుంది
ఇందాక ఆల్రెడీ నేను తీసుకెళ్ళా ఇద్దరిని,
అసలు నైట్ లో ఏంటి పర్లేదు, ఏంటి అసలు నైట్ లో నీకు
తెల్లారులేం ఉండట్లే.
ఏందో మళ్ళీ మాట్లాడుతావు. ఇప్పుడు తీసుకుపోయిండంట కదా బయటికి, తీసుకుపోయి వచ్చినాక మళ్ళీ ఏం పని? మళ్ళీ వాడికి చెప్తే వాడు రాడా?
ఇప్పుడే తీసుకెళ్ళాను.
ఇప్పుడే కదా బండి మీద తీసుకుని పోయిండు వీడు. నీకు అవసరం
రే నీకు చెప్తున్నా, నీకు వర్తేరా రే.
అన్నా నేను పైన ఉన్నా అన్న, నేను అన్న వాళ్ళతో ఉన్నా, పని చేస్తున్నా.
అవునరా పిలిచినప్పుడు పోరా ఆడపిల్లలు.
నేను చెప్పాను అన్న, నేను ఖాళీ అక్క, నేను ఇలా చేస్తున్నాను, ఖాళీగా ఉన్నారు కదా తీసుకెళ్ళని చెప్పాను నేను.
నాతో ఉన్నాడు, పని చేస్తున్నాడు. టైము 9:54 అవుతుంది, ఇందాక 8 కావాలి తీసుకెళ్ళాను.
ఇప్పుడు కూర్చొని
అంత మళ్ళా మాట్లాడుతుంది అది చూడు, చేసినదేసి మళ్ళా మళ్ళా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది.
సైదులు వాళ్ళు ఖాళీగా ఉన్నారని చెప్పాను నేను. అక్క నేను ఇలా పైన చేస్తున్నా అక్క, నేను చెప్పలేదా మీకు?
నువ్వు వీడియో తీసాక మన తప్పేమన్నా ఉందా చెప్పు.
రేఖ మీకు చెప్పలేదా నేను వాళ్ళని తీసుకెళ్ళని చెప్పేసి?
అరే ఏం కాదు పా, పోదాం పా.
రే నువ్వు నాటకాలు చేయక చెప్తున్నా, నువ్వు వీడియో తీసి నువ్వేం చేయంటలే నేను.
ఏ ఆగు, ఏ పా, వాళ్ళ అమ్మ నువ్వురా తీసుకెళ్ళరా, వాళ్ళ అమ్మ రా. ఒక్కటే రా, అదే ఎక్కరా నువ్వురా, ఎవరు వచ్చిందా అమ్మ తెంగిన వాళ్ళురా,
బయటికి పంపి అన్ని.
సరే
వాళ్ళ ఆగక్క, ఎవరు లేనప్పుడు ఏంది ఆడోళ్ళు ఎవరు చూసుకుంటారా?
అసలు లేనే లేరు అక్కడ, పిచ్చిదంగిందా?
ఎతుకుదాం అక్క, నాటకాలు తింటుర్రేంది?
ఏం కాదు అక్కడ నేను చూసుకుంటా. అదేం కదా
సెకండ్ టైం మళ్ళీ ఇది.
ఏడేడిపించి చెప్పు సార్.
మీరు పోండి, మీరు పోండి.
దానికి పిలిస్తే వస్తాం కదా మేము.
రా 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 రా, చేయాల్సింది చేస్తాం రా. ఈ రోజు ఏ వచ్చాడో గెలికాడో అలా ఇక్కడ పాడు పెడతాడు బండి.
ఇద్దరు ఏ చెప్పు తెగేదాడు దెంగుతా ఇసిరి నీ బేవకోకుండా వచ్చి ఇంకా నాలుగు అందుకుంటాడు, అప్పుడు చల్లబడుతుంది. వాళ్ళు ఎవరు ఉంటారా?
తొందర
ఎవరికి కాల్ చేసినారా?
వస్తున్నాడు వస్తున్నాడు, మా దోస్తు వాడు వస్తున్నాడు. వాడు గుద్దంతా ఈరోజు నరాలతో మొత్తం తీస్తాడు వాడు లంజోడు.
ఏ వీళ్ళే తప్పురా, ఎవరిని అనడానికి లేదు.
బయటికి వెళ్ళొద్దు అక్క, మీరు బయటికి వెళ్ళ మానేయండి శాంతం.
ఏ నువ్వు ప్లీజ్ మీరు కథ
రేయ్, మాట్లాడకరా, బాల్తో కిందేసి కొడతా ఇప్పుడు.
రెండే నిమిషాలు ఆగమన్నా.
పీకడానికి ఏం మీకు నాకు అరే బూతులు
2 నిమిషాలు అయితే ఏమైపోయిందని అక్కలకు ఇప్పుడు రెండే రెండు నిమిషాలు ఆగమన్నా.
నిన్న మొన్న వచ్చి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మీద అంటారు.
కాదన్నారు. 2 నిమిషాలు అయితే నేను వస్తానని చెప్పాను. పైన
ఏం పీకే పని రా నీకు? 2 నిమిషాలైనా వచ్చేయాలా?
ఫ్యాన్ ఇచ్చేసి వచ్చేస్తాను చెప్పాను అన్న. అక్క వాళ్ళు ఈ లోపు ఆగలేదు. నేను అక్కడ దాకా వెళ్ళా, కనబడలేదు నాకు అక్క వాళ్ళు.
ఆగలేదంటే వాళ్ళు ఆగరు, పోతారు.
నేను చెప్పాను అన్న అక్క వాళ్ళకి, నేను చెప్పాను ఒక్క 2 మినిట్స్ అక్క నేను వచ్చేస్తానని చెప్పాను. అక్క వాళ్ళు ఆగకుండా వెళ్ళిపోయారు. కింద వీళ్ళు ఉన్నారు సైజులు వాళ్ళు ఖాళీగానే ఉన్నారు కదా.
ఎవ్వరు లేడు, మేము బయటికి పోయి వచ్చినాం ఇప్పుడే. ఎవ్వరు లేడు ఆడ, సైజులు కాడు ఎవ్వరు లేడు.
నేను అక్క వాళ్ళకి ఒక 2
మేము ఉంటే మమ్మల్ని పిలిచేటోళ్ళేమో.
మీరు గొడవ పడబోకండి, 5 నిమిషాలు కదా వాళ్ళ అమ్మ ఆగు, 5 నిమిషాలు
2 మినిట్స్ ఆగమని చెప్పాను, వస్తానని చెప్పాను అక్క వాళ్ళకి.
గెలికిన వాళ్ళు ఎవడైనా గెలికిన వాళ్ళు ఉంటాడా? సరే వదిలే, వీళ్ళకి తెలివిలే ఫస్ట్.
మళ్ళీ ఏడుస్తారు ఎందుకు మళ్ళీ అయిందానికి?
అక్క మొన్న ఆల్రెడీ అయింది, ఆల్రెడీ అయిందా మొన్న?
జయ చెప్తున్నా జయ, నువ్వు కామెడీ ఫస్ట్ థింగ్ సీరియస్ గా చెప్పినా మేము 6 లోపు అసలు బయటికి పోకుండా.
సర్లే వాళ్ళ కోపం అయిపోయింది కదా, వదిలేసేయ్. ఇంకా మనం వాళ్ళ అమ్మ తింటా కదా, ఆగు, వెయిట్ చేయి, ఆగు.
వాడు ఎవడో కూడా తెలియదు ఆడ. ఈ వీడియోలో ఏమన్నా కనిపిస్తుందంటే అదేమన్నా ఇదా?
అసలు నాకు అర్థం కాదు, లోపల ఉన్నా
కాదక్క, ఇప్పుడు ఆ పిల్ల వీడియో తీసినప్పుడు నాకు కాల్ చేయొచ్చు కదా.
నంబర్ లేవు నీ దగ్గర?
ఉన్నాయి, బట్ ఆ టైంలో నేను వీడియో తీయాలి అని వాళ్ళు ఈలోపు ఇటు వచ్చేస్తున్నారు, నేను భయంతో ఇంకా ఆపేసి
ఈ లోపు నువ్వు ఫోన్ చేస్తే అన్నోళ్ళు వచ్చేవారు కదా అక్కడికి.
రిషన్నకు కానీ నాకు కానీ ఎవరు ముగ్గురు ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు.
ఏ కాదు కాదు, నాకు డౌట్ రా. ఇప్పుడు వీళ్ళు కావాలేమన్నా కథలు తింటుర్రా లేకపోతే అంత దూరం నుండి ఇప్పటిదాకా ఇంట్లోనే ఉన్నారా వాళ్ళు?
మీకు విత్ వీడియో ప్రూఫ్ చూపించినా మళ్ళీ ఏదో ఎక్స్పెరిమెంట్స్ అంట.
అక్క నాతో వచ్చాడు అక్క పైకి.
నేను అదే అన్నా ఏడుస్తుంటే ఏమన్నా ప్రాంక్ చేస్తున్నారంటే లేదని ఏడుస్తున్నారు
నేను
అంటే ఇప్పుడు అయింది అని చెప్పితే మీరు ప్రాంక్ అంటున్నారా?
ఇద్దరు. నేను అంటలేనే, నేను అనుకున్నా అంటున్నా.
చాలా అనుకున్నాను రా. ఇగో
నీకు చేతనైతే ఏమన్నా చెయ్యు కానీ ప్రాంకులు
పోయిర్రు.
అట్లా చెప్తే మరి వాకింగ్ కి కూడా వచ్చేది ఉండే.
మరి చెప్పాల్సి ఉండే మరి.
చెప్తే వస్తావు, మోకాలు నొప్పి అయినా అవి నొప్పి అయినా అనుకుంటుంటావు.
నేను ఖాళీగా లేను.
అరవమాక.
ఏమన్నా అయితే చూడు వంశీ, వాళ్ళని పట్టుకొని మాట్లాడు, నాకు బి వాళ్ళే కావాలి. నా మీద కరవకు, తర్వాత అరువు కొట్టు, నేను పడతా వాళ్ళు దొరికినాక.
ఏమనుకుంటున్నా?
ఆగు బాయ్, ఎందుకు బాయ్?
ఓవర్ యాక్టింగ్ చేసుకుంటా.
చిన్నపిల్ల కదా.
చిన్నపిల్ల మొల్లి.
ఆగక్క, చిన్నపిల్ల కదా.
సరే వదిలే.
ఫస్ట్ ఆగు, ఆగు ఇప్పుడు.
సరే వదిలే, నిజం చెప్పండి.
ఇప్పుడు చేసిన ఆడబోతు నాకు 2 నిమిషాలు ఆగు.
సరే వండి లోపలికి వెళ్ళండి, మేము వస్తాం.
మీరు పోండి, మీరు పోండి, వస్తాం.
మేము మాట్లాడతాం.
ఎవరితో మాట్లాడతారు?
మీ అయ్యతో
మేము ఎవరితోనా మాట్లాడతాం, నువ్వు లోపలికి పో ఫస్ట్. చాలు ఇంకా చాలు, చేసింది చాలు. లోపల పో, చేసి పడుకో, తినేసి పడుకో.
నేను తినా.
అరే
మరి నా చెయ్యి లాగిండు.
ఇప్పుడు సిల్లీగా మాట్లాడుతున్నారు, చేయలాగిండు, ఇంక నయ్యం ఇద్దే.
యా, మేము చూసుకుంటామని చెప్పినా జయ, చాలు.
ఇంకేమన్నా ఉంటే ఇంకేమన్నా కూడా అవుతుంటే నాది అది ప్రాబ్లం అని అంటే మీరు ఎంతసేపు మరి ఇదే చూస్తున్నారు మీరు.
ఆడ ఎవ్వరు లేరు జయ, మీకు వాడు ఎవడో తెలియదు, ఏం చేస్తాం మేము?
చూస్తలేరు. అసలు బయటకు అడుగు పెట్టద్దని చెప్పిర్రు మాకు. మనకు 100 సార్లు
ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకునేది ఉండే, ఇలా చెప్పకుండా వచ్చి
నైన్ అనవసరంగా తన
ఈమె లేచి కొడుతుంది ఇంకా పైల్వాని
దో
కొట్టకుండా అట్లనే
వాళ్ళు చేపిస్తుండే.
దో దో మెత్త టెన్షన్ దో,
చెంపవాడి పీకాల్సింది మమ్మల్ని అంటావే.
మరి నీ లెక్క మాట్లాడుతున్నాడు, తాగొచ్చినాడు కావచ్చు.
ఆగు, మెత్త టెన్షన్ ఏ అట్టేం లే, ఆయన ఆలోచిస్తున్నాడు.
పిచ్చా ఏం చెప్తున్నా నేను?
ఇప్పుడు ఇద్దరు ఒకసారి ఆలోచిస్తే అది కరెక్ట్ కాదు. అరే ఆడబాకండి, ఇప్పుడు ఎందుకు ఆడుస్తున్నారా? అయింది ఏం చేస్తాం, ఆగు, వదిలేసేయండి.
ఏం చేస్తారు అయినాక?
ఆయనకేం చేశారంటే పోయి చూపియాలి మరి వాళ్ళ మీద, మా మీద.
ఆ?
దావే అక్క.
ఏ నీ అమ్మ వీళ్ళు
ఏ వాళ్ళు కోపడుతుంది, ఎందుకు కోపడుతున్నావు?
ఏ ఆపరా నువ్వు కూడా.